ఒకప్పుడు శాంతియుత దేశంగా కనిపించిన బ్రిటన్ ఇప్పుడు ప్రపంచ శత్రువుల కంటిలో నలుసుగా మారింది. రష్యా నుంచి సైబర్ దాడులు, ఇరాన్ నుంచి కుట్రలు, చైనా నుంచి గూఢచర్యం ఇవన్నీ కలిసి లండన్ వీధుల్లో భయం, అనిశ్చితి రాజ్యమేలుతున్నాయి. బ్రిటన్ మునుపెన్నడూ లేని విధంగా భద్రతా సవాళ్లను ఎదుర్కొంటోంది. రష్యా, ఇరాన్, చైనా దేశాల నుంచే కాదు, ఉగ్రవాద సంస్థల నుంచి కూడా తీవ్రమైన ముప్పు ఉందని బ్రిటన్ అంతర్గత గూఢచారి సంస్థ M one five chief Ken McCallum హెచ్చరించాడు. లండన్లో జరిగిన వార్షిక ప్రసంగంలో ఆయన దేశం ముందున్న సవాళ్లను ఏకరువు పెట్టాడు. రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇంగ్లాండ్ గతంలో ఎప్పుడూ లేని విధంగా ప్రమాదాన్ని ఎదుర్కొంటోందని, ఏ క్షణం ఏం జరుగుతుందో చెప్పలేమని అన్నాడు. తన జీవితంలో ఎన్నడూ చూడని విధంగా ఇప్పుడు బ్రిటన్ ప్రజలకు ప్రమాద ఘంటికలు మోగుతున్నాయన్నాడు. రష్యా నుంచి నిరంతరం ప్రమాదం పొంచి ఉందన్నాడు. రష్యా నిఘా కుట్రల్ని ఎం వన్ ఫైవ్ అడ్డుకుందన్న ఆయన ప్రతిక్షణం అప్రమత్తంగా ఉన్నామన్నాడు. ఇరాన్ మద్దతుతో జరిగిన ఇరవైకి పైగా కుట్రలను భగ్నం చేశామన్నాడు. అదేవిధంగా దేశంపై ముప్పు కార్యకలాపాలపై దర్యాప్తు చేయబడుతున్న వ్యక్తుల సంఖ్య ముప్పై ఐదు శాతం పెంచామన్నాడు. ఇరాన్, చైనా, రష్యాలు ఉగ్రవాద సంస్థల మాదిరిగానే అగ్లీ పద్ధతుల్లో బ్రిటన్ వేధిస్తున్నాయన్నాడు. చైనా సైబర్ గూఢచర్యం, బ్రిటన్ విద్యా సంస్థల్లో ప్రభావాన్ని చూపడం, ప్రజా జీవితంలో జోక్యం చేసుకోవడం వంటి చర్యలతో ముప్పు పెంచేస్తోందన్నాడు. అదేవిధంగా ఇరాన్ తన విమర్శకులను ప్రపంచవ్యాప్తంగా నిశ్శబ్దం చేయడానికి ఉన్మాదంతో వ్యవహరిస్తోందని, యూదు వ్యతిరేక కుట్రలలో టెహ్రాన్ పాత్ర ఉన్నట్లు ఆస్ట్రేలియా, నెదర్లాండ్స్ విచారణలో తేలిందన్నాడు. రష్యా పక్షాన పనిచేస్తున్న గూఢచారులపై కఠిన చర్యలు తీసుకుంటున్నట్లు కూడా ఎం వన్ ఫైవ్ చీఫ్ మెక్కలం చెప్పాడు. ఇటీవల ఆరుగురు బల్గేరియన్లను రష్యా కోసం గూఢచర్యం చేసినందుకు శిక్షించామన్నాడు. ఐదుగురు వ్యక్తులు ఉక్రెయిన్ సంబంధిత వ్యాపారులపై దాడి చేయడంతో దోషులుగా నిర్ధారించామన్నాడు. వీరి వెనుక రష్యా వాగ్నర్ వ్యవస్థ పనిచేస్తోందన్నాడు. ఒకవైపు రష్యా, ఇరాన్, చైనా బ్రిటన్ భద్రతకు పెను ప్రమాదంగా మారగా ఉగ్రవాద ముప్పు కూడా పెరిగిందన్నాడు. రెండు వేల ఇరవై నుండి ఇప్పటి వరకు ఎం వన్ ఫైవ్ పోలీసులు పంతొమ్మిది దాడి కుట్రల్ని అడ్డుకున్నారన్నాడు. అల్ఖైదా, ఇస్లామిక్ స్టేట్ సంస్థలు మళ్లీ చురుగ్గా మారుతున్నాయని, విదేశీ అస్థిరతను ఉపయోగించుకుని కొత్త ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాయని అన్నాడు. మొత్తం మీద ఇంగ్లండ్ శత్రువులకు టార్గెట్ అయిందన్నాడు. ఓవైపు సైబర్ వార్, మరోవైపు ఉగ్రవాద కుట్రలు, ఇంకోవైపు రాజకీయ గూఢచర్యం అన్ని కలిసి బ్రిటన్ అంతర్గత భద్రతకు పెను ప్రమాదం పొంచి ఉందన్నాడు ఎం వన్ ఫైవ్ బాస్. ఇక బ్రిటన్కు సాధారణ భద్రతా పరీక్ష కాదు, అంతర్జాతీయ శత్రువుల సమష్టి దాడి. ఇది బ్రిటన్ ప్రజలకు నిద్ర కరువు చేస్తోంది.